హాయ్ అండి, నేను మీ Pavani. Welcome to my channel Pavani's reels. ఈరోజు వీడియోలో స్పెషల్ స్వీట్ రెసిపీ కిరిసె పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ కిరిసి పాయసం కొందరికి వినడానికి కొత్తగా ఉన్న మా వైశ్యాస్ పాతకాలం వంట చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పండగలకు స్నేహితులు బంధువులు వచ్చినప్పుడు, అలాగే దగ్గర బంధువులకు పిండి వంటలు ఇవ్వాల్సిన సందర్భాల్లో ఈ కిరిసి పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసి ఇస్తుంటాము. మరి ఈ కిరిసి పాయసం ప్రిపరేషన్ చూసేద్దామా? ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని వాటర్తో క్లీన్ చేసుకొని ఒక గంటన్నర పాటు నానబెట్టుకోవాలి. ఇలా బియ్యం గంటన్నర నానిన తర్వాత 2 టైమ్స్ క్లీన్ చేసుకొని డ్రైన్ చేసుకోవాలి. ఇలా డ్రైన్ చేసుకున్న బియ్యాన్ని నేరుగా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బియ్యాన్ని నేరుగానే మిక్సీ జార్లోకి తీసుకుంటాము, ఆరబెట్టనవసరం లేదు. ఇలా బియ్యాన్ని సాఫ్ట్గా గ్రైండ్ చేసిన తర్వాత ఈ పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించగా వచ్చే ముదుగు పిండిని ఇంకొకసారి మిక్సీ జార్లో వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని మళ్ళీ జల్లించుకోవాలి. ఇలా మొత్తం బియ్యాన్ని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని జల్లించుకొని ఉంచుకోవాలి. ఇందులో ఒక స్పూన్ బియ్యం పిండిని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాయసం బ్యాటర్ కోసం ఒక పాత్రలో మనం బియ్యం తీసుకునే కప్పులో సగం కంటే తక్కువ వాటర్ని తీసుకొని కొద్దిగా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పంచదార, 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ మైదా పిండిని వేసి ఉండలు లేకుండా కలిపి స్టవ్ని వెలిగించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ ఉండాలి. వీడియోలో చూపించినంత చిక్కగా అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా ఇందులో వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న బ్యాటర్ మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ మెత్తగా కాకుండా పిండిని అడ్జస్ట్ చేస్తూ వేసుకొని కలుపుకోవాలి. బ్యాటర్ మరీ మెత్తగా ఉంటే పిండిని యాడ్ చేసుకోవాలి. బ్యాటర్ సరిపోతే ఎక్సెస్ పిండిని ఉంచేయాలి. బ్యాటర్ ఎలా ఉండాలి అంటే జంతికలు వేసే విధంగా మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఉండాలి. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన బ్యాటర్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాయసం కోసం ఒక కప్పు బియ్యానికి 1 లీటర్ పాలను తీసుకోవాలి. వెడల్పుగా ఉండే ఒక పాత్రను తీసుకొని అందులో లీటర్ పాలు, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని వెలిగించుకోవాలి. పాలు మరిగేంతలోపు పాయసంలో ఈ బ్యాటర్ని ఒత్తుకోవడానికి జంతికలు వేసే గొట్టాన్ని తీసుకొని అందులో బ్యాటర్ని పెట్టి రెడీగా ఉంచుకోవాలి.
పాలు మరుగుతూ ఉండగా ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
పంచదార పూర్తిగా కరిగిన తర్వాత పాలు మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని రౌండ్గా నెమ్మదిగా ఇలా ఒత్తుకోవాలి.
బ్యాటర్ని ఇలా ఒకసారి వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడకనిచ్చి రెండవసారి వేసుకోవాలి. ఇలా రెండు రెండు నిమిషాలు ఆగి మొత్తం బ్యాటర్ని ఒత్తుకోవాలి. ఈ పాయసంలో పంచదారకు బదులు బెల్లాన్ని కూడా వాడచ్చు. పంచదారకు సేమ్ క్వాంటిటీలో బెల్లాన్ని తీసుకొని వాటర్లో మరిగించి పంచదారకు బదులుగా ఆ బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు పంచదారకు బదులుగా బెల్లం వాటర్ని యాడ్ చేయాలనుకుంటే బెల్లం వాటర్ని యాడ్ చేయడం వల్ల పాలు విరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి చివరిలో బెల్లం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాటర్ మొత్తం ఒత్తుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. మీరు మధ్యలో కలపాలి అనుకుంటే నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు పాయసం చిక్కగా అవ్వటం కోసం ముందుగా పక్కన పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ బియ్య పిండిలో వాటర్ని వేసి కలిపి అందులో నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పాయసాన్ని కలుపుకొని 2 నిమిషాలు ఆగి స్టవ్ కట్టేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ కిరిసి పాయసం రెడీ అయిపోయింది. ఇందులో ఇలాచి ఇంకా ఫ్లేవర్ కోసం ఏ పదార్థాలు వాడకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి చూడటానికి నూడిల్స్లా ఉన్నాయి కదా, మా పిల్లలైతే నూడిల్స్ పాయసం అని ఇట్టే లాగించేస్తారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేశారంటే మీరే అంటారు ఇంత మంచి రెసిపీ పరిచయం చేసినందుకు thanks అని. ఈ కిరిస పాయసం టేస్ట్ అలాంటిది మరి. మీరు కూడా ఈ పాయసాన్ని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆల్రెడీ ఈ పాయసం గురించి తెలిసిన వాళ్ళు, టేస్ట్ చేసిన వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోని మీరు ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.